హే గాయ్స్! హాయ్‌లో ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ నేనైతే అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్ళాను. ఇంకా అక్కడికి నేను నైట్ టైం వెళ్ళాను. ఇంకా మార్నింగ్ అయితే టిఫిన్ అంతా చేసి ఇంకా పొలం దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము వెళ్ళేసరికి 10, 11 అయిపోయింది. ఇంకా ఎండ అయితే బాగా కమ్మేసుకున్నాడు సూర్యుడైతే. నా వల్ల అయితే అస్సలు అవ్వట్లేదు. ఇంకా మా వాళ్ళైతే ఇక్కడ మా చిన్న పాప చూడండి. ఇక్కడ ఏం కోస్తున్నామంటే మేము ఉలవకాయ కోస్తున్నాము. అంటే ఉలవలు ఉంటాయి కదా, సో వాటిని ఇంకా మేమైతే పంట చేసామన్నమాట. ఇంకా అవైతే కోస్తున్నారు ఇక్కడ.
చేయగాని కోస్తున్నారు పెట్టు.
ఇంకా ఈ టైంలోనే ఇవన్నీ సీజనల్ ఉంటాయి కదా, సో ఇవన్నీ ఈ టైంలోనే తీస్తాము, కోసేస్తాము కూడా. ఇంకా వాటిని అయితే కోస్తున్నారు. ఇంకా కొంచెం కొంచెం అలానే ఉంది. సో ఇంకా పచ్చిగా ఉన్నది అలానే ఉంది, మిగతాదైతే కోసేసుకుంటున్నాం ఇక్కడ. ఇంకా మొత్తం ఇంకా ఏదైనా కొంచెం అంత ఇంత కానీ వర్షం ఏదైనా పడింది అంటే మొత్తం ఉలవలన్నీ పోతాయి. సో నేను చెప్పాను కదా ఉలవలు, సో చూడండి చాలా బాగుంటాయి ఉలవలు. అంటే చాలా హెల్తీ, మనకి ఆరోగ్యానికి అయితే చాలా హెల్తీగా ఉంటుంది తినడానికి. ఇంకా వాటిని స్ప్రౌట్స్ చేసుకుని తింటే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ ఉలవలు అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు. నేనైతే అస్సలు చిన్నప్పటి నుంచి తింటూనే ఉన్నాను. ఇంకా ఇప్పుడు కూడా ఊరికి వెళ్ళినప్పుడల్లా ఇలా సీజనల్గా దొరుకుతాయి కదా, సంవత్సరం మొత్తం అవైతే నిల్వ ఉంటాయి. ఇంకా మేమైతే తీసుకొచ్చుకుంటాము. ఇంకా ఈసారి అయితే నేను వెళ్ళే టైంకి అయితే ఇంకా కోస్తున్నారు. ఇంకా వాటిని సపరేట్ చేయలేదు కదా, ఇంకా నేను వెళ్ళినప్పుడు తీసుకొస్తాను. ఇంకా ఇక్కడైతే ఆవులు కట్టేశారు కదా, ఇలా కొంగలు అంటాం కదా, సో వాటిని అయితే చూసారా? ఆవులు ఎక్కడుంటే అక్కడే ఉంటాయన్నమాట. అవి ఎందుకు అలా ఉంటాయంటే ఆవులు పారాడేటప్పుడు ఏదైనా పురుగు కానీ ఏదైనా పైకి లేచిందంటే పోయి తింటాయి, వాటికి ఆహారం అది. ఇంకా వాటంతటికి అవి వెతుక్కోవు. సో ఇలా ఆవులు వెళ్ళేటప్పుడే అవి పురుగులు అన్నవి తింటూ ఉంటాయి. సో చూడ్డానికి చాలా గమ్మత్తుగా ఉంటాయి అవి చేసే పనులకి, ఎందుకంటే ఆవుల వెంటే తిరుగుతూ ఉంటాయి ఎటు వెళ్తే అటు. ఇంకా ఇక్కడ మా నాన్న అయితే సాంగ్స్ పెట్టేసుకుని ఇంకా పని అనేది చేస్తున్నాను. ఇంకా సాంగ్స్ పెట్టినందుకు ఇక్కడ కాపీరైట్ వస్తుంది, సో అందుకే నేను ఇక్కడైతే తీసేసాను. సో ఉలవలు చూడండి ఎంత నీట్గా ఎంత ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడ మా నాన్నకైతే వాటర్ కావాలి అంటే ఇంకా ఇంటికైతే వచ్చి తీసుకుని వెళ్తున్నాము. ఈ ఎండలో అటు ఇటు తిరుగుతూ ఉంటే అలసిపోతున్నాం మేమైతే. చిన్నప్పటి నుంచి చేసాం కానీ పెళ్ళైన తర్వాత అస్సలు అలవాటు లేకుండా పోయింది. సో ఇంకా ఇప్పుడైతే చేయాలంటే కొంచెం కష్టంగానే ఉంది. ఇక్కడ మా చిన్న పాప అయితే తను అస్సలు ఫార్మర్ అన్నట్టే చేస్తుంది.
అసలు తనకి ఎంత బాగా ఎంత ఆడుకుంటుందో, ఎంజాయ్ చేస్తుంది తనైతే లైఫ్‌ని. ఇక్కడ సంక్రాంతి పోయి 3 డేస్ అవుతున్నా ఇంకా ఇప్పుడు గాలిపటాలనేది ఎగిరేస్తున్నారిక్కడ. చిన్న పిల్లలంటే వారం మొత్తం, సంవత్సరం మొత్తం ఎప్పుడు పడితే అప్పుడంతా ఎగిరేస్తూనే ఉంటారు. సో, ఇంకా ఇళ్ళ పైన ఎగిరేయొచ్చు కదా! అక్కడ పైకి వెళ్తుంది. ఇక్కడ పొలాల మధ్యలో పైకి వెళ్ళదని చెప్తే, ఇంకా ఇళ్ళ మధ్యలో వెళ్తే ఆ కరెంటు స్తంభాలకైతే తగులుకుంటుంది అంటున్నారు. సో, వీళ్ళ కాన్సెప్ట్ కరెక్ట్ అని అనుకున్నాను. సో, ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళడానికైతే రెడీ అయిపోయాము ఈవినింగ్. ఉన్నది ఒక్కరోజే. మా అమ్మ అయితే తిడుతోంది, మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోతున్నారని. ఇంకా వెళ్ళాలి, పనులు అనేది ఉంటాయి కదా! సో, ఇంకా ఇక్కడ మా పాప అయితే టీవీలో సాంగ్స్ వస్తుంటే ఓ తెగ డాన్స్ చేసేస్తుంది. ఇంకా మా అమ్మ తన పని తను చూసుకుంటుంది. సో, వీడియో అయితే సింపుల్‌గా తీసాను. ఇంకా తీయాలని లేదు కానీ తీసాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్‌కి సపోర్ట్ అయితే చేయండి. ఇంకా ముందు మంచి వీడియోస్‌తో మీ ముందు వస్తూనే ఉంటాను. Bye bye.